Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఎవరెవరైతే బర్త్డేస్ అండ్ మ్యారేజ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా మనందరి తరపున శుభాకాంక్షలు. దేవుని మెండైన దీవెనలు వారికి కలుగును గాక. ఈరోజు జీవాహారము కీర్తనలు 63వ కీర్తన మొదటి వచనము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. కింది వచనం కూడా చదువుకుందామండి. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ఆమెన్. దావీదు మహారాజు లాంటి హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. దావీదు గారు దేవుని హృదయానుసారుడని రాయబడి ఉన్నది. ఆ విధంగా ఉండాలనే మనమందరం కూడా దేవునిలో ఆయన స్వరూపమందు ఆయన మనల్ని సృజించి ఉన్నాడు. దేవాది దేవుని ప్రేమించడం అంటే ప్రభువులో తృప్తి కలిగి జీవించడమే. ఆయనలో తృప్తి కలిగి జీవించడం అంటే ఆయన ఇచ్చేటువంటి వరాలలో మాత్రమే కాదు, కానీ మహిమ గల వ్యక్తిగా ఉన్న ఆ దేవునిలోనే మనం తృప్తి కలిగి ఉండడమని అర్థము. దేవుణ్ణి ప్రేమించడంలో ఆయన ఆజ్ఞలన్నింటికీ విధేయత చూపటం అనేదే ఉంటుంది. ఆయనను ప్రేమించడం అనగా ఆయన ఆజ్ఞలు గైకొనడమే అని వాక్యంలో రాయబడి ఉన్నది. ఆయన మాటలన్నింటినీ నమ్ముట, విశ్వసించుట, ప్రభు వారి యొక్క వరాలన్నింటి కోసము, ఆయన మనకిచ్చినటువంటి ఈవులన్నింటి కొరకు కృతజ్ఞతలు తెలియజేయటం అనేది కూడా ఒక విషయమే. అది దేవుడికి ఎంతో ఇష్టము. మనము మన యొక్క హృదయము ప్రభువు ఇచ్చిన మేలులన్నింటికీ ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఆయన యందు సంతోషంతో ఉప్పొంగుతూ ఉంటుందండి. అదే దేవుడికి ఇష్టమైన హృదయం. దేవుడు ఏమై ఉన్నాడనే దాన్ని బట్టి ఆయన ఆరాధించటం, ఆయనలో ఆనందించడం. ప్రభువులో ఆనందించేవారు నూతన బలము పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది. మనము ఒక వ్యక్తిని ఎక్కువగా ప్రేమిస్తే వారిని ఎక్కువగా గౌరవిస్తాము. వారితో ఎక్కువ సమయం గడపడానికి మనం ఇష్టపడతాం. మనము ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని పనుల్లో తలమునకలై ఉన్నా సరే ఆ వ్యక్తిని మనము ఫోన్ చేసి తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని ఖచ్చితంగా అడుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం మన గృహంలో భార్య కానీ లేదా భార్య భర్తను కానీ ఈ విధంగా అడుగుతారు కదా, నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నీకు ప్రయారిటీ ఇస్తున్నాను అని ఏ విధంగా తెలియజేస్తారు? వారితో సమయం వెచ్చించడం కానీ, వారికి ఇష్టమైన విధంగా నడుచుకునడం కానీ, లేదా ఏదైనా తప్పు చేస్తే దానిని మనసులో పెట్టుకోకుండా క్షమించడం ద్వారా కూడా వారి మీద మన ప్రేమను మనము వ్యక్తపరుస్తూ ఉంటాం. అలాగే దేవుని విషయంలో కూడా అండి, ఖచ్చితంగా మనము ఆయనలో ఎంత సన్నిహితంగా ఉంటే, మన వ్యక్తిగత సంబంధము దేవునితో ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంటే మనము దేవుని అంత ప్రేమించు వారిగా ఉంటున్నామని మనము అర్థం చేసుకోవాలి. దేవుడు కూడా అదే ఎదురు చూస్తున్నాడు మన నుంచి. మనం ఆయనతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటున్నాడు. ఎక్కువగా ఆయన ఆజ్ఞల మీద ఆధారపడి జీవించాలని, ఆయన్ను ఆధారం చేసుకొని బ్రతకాలని, ఆయనే మన జీవితానికి వెలుగుగా చుక్కానిలా ఉండి ప్రతి విషయంలో కలగజేసుకొని ఆయన మనల్ని ముందుని నడిపించాలని ఆశపడుతున్నాడు. అయితే కొన్ని కొన్నిసార్లు మనము ఈ విషయంలో నుంచి చాలా సులువుగా పక్కకు తప్పిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని ఈ లోకంలో శోధనలు రాగానే మానసికమైన ఒత్తిళ్లకు గురైపోతూ ఉంటాం. కొన్నిసార్లు మనకున్న ఫినాన్షియల్ కంఫర్ట్ అనేది తగ్గిపోగానే మన హృదయంలో సనుగుడు మొదలవుతుంది. ఎంతైనా మన పితరులైన ఇశ్రాయేలు స్వభావమే కదా, గొనుగుతూ ఉంటాము, దేవుని మీద సనుగుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనకి ఇష్టమైన వ్యక్తులు మనల్ని బాధ పెట్టినప్పుడు ఫ్రస్ట్రేషన్కు గురవుతూ ఉంటాం, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకా నాకు ఎవ్వరు లేరని దేవుణ్ణి పక్కన పెట్టేస్తూ ఉంటాం. లేదా సొంత డెసిషన్ తీసేసుకొని ఇంకా నా జీవితం ఇంతటితో చాలు ముగించేసుకోవాలా అనుకుంటాం. అది చాలా తప్పు, చాలా తప్పు. అటువంటి విషయాల్లోనే మనము దేవుని దగ్గర నుంచి తొలగిపోయే వారిగా ఉంటాం. ప్రతి చిన్న విషయంలోనూ సాతాను ఎప్పుడు మృంగుదునా అని వాడు పొంచి ఉన్నాడని మనం గుర్తు చేసుకోవాలి. అందుకే దేవుడు మంచివాడని మనము మన యొక్క సొంత జీవితం ద్వారా రుచి చూచి ఆయన్ను తెలుసుకోవాలి. మనము దేవుని కృప ద్వారా నిత్య శాశ్వత ఆనందాన్ని మనము తెలుసుకున్నట్లయితే ఆయనలో నుండి ఎప్పుడు కూడా తొలగిపోము. అటువంటి జీవితం గలవారు నూరంతలుగా ఫలింపచేస్తారు. మీరు నాలో నిలిచి ఉంటేనే ఫలిస్తారని ప్రభు సెలవిస్తున్నాడు. నేను ద్రాక్షవల్లిని, నాలో మీరు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేరలేరు అని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక మనము దేవుని నుండి దూరం అయిపోయి లేదా ఒక తప్పు చేసినప్పుడు, దేవునికి అయిష్టమైన కార్యము మనం చేసినప్పుడు వెంటనే రియలైజ్ అయ్యి మనం మళ్ళీ దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి. ఏ విధంగా అయితే పేతురు తప్పిపోయినప్పుడంతా ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభు నన్ను క్షమించు అని అడుగుతాడు. ఆ విధంగా మనము అలా అడగాలి ప్రభువును. గిల్టీ ఫీలింగ్తో దేవుని దగ్గరికి వెళ్ళకుండా దూరం దూరంగా ఉన్నట్లయితే ఆ దూరము కొంచెం కొంచెంగా పెరుగుతూ దేవునికి నీకు మధ్య ఒక గొప్ప అగాధాన్ని సృష్టిస్తుంది. అందుకే ఏ తప్పు చేసినా అమ్మ నుండి నాన్న నుంచి పిల్లవాడు ఎంత సమయం దాచగలడండి? ఎంత సమయం దూరంగా ఉండగలడండి? ఉండలేరు కదా. అదేవిధంగా మన తండ్రి మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న దగ్గరికి రావాలని ఆశపడుతూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళాలి. తండ్రి, నీకు విరోధంగా నేను పాపం చేశాను, ఇక మీదట నీ కుమారుని అనిపించుకొనుటకు నాకు యోగ్యత లేదు, ఇంట్లో ఒక పనివానిగా ఉంటాను, నాకు అనుమతి ఇవ్వని తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా తండ్రి యొద్ద నుంచి పశ్చాత్తాపము పడి మరలా ఆయన ఆ ప్రేమను పొందుకోగలిగాడో అటువంటి మన పశ్చాత్తాపం మన హృదయాల్లో రావాలి. అప్పుడే మనం దేవుని ప్రేమను పొందుకోగలుగుతాం. దావీదు గారు అంటారు కదా, కీర్తనకారుడు 27వ కీర్తనలో 4వ వచనంలో, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అని. ప్రజలు ఆయన మందిరమునకు వెళ్దామని ఆయన అడిగినప్పుడు ఆయన హృదయం ఎంతో సంతోషించిందట. అటువంటి పరిపూర్ణతలోనికి నీవు నేను నడిపించబడాలని ప్రభువు కోరుకుంటున్నారు. కనుక మనం ఎల్లప్పుడూ ప్రభువునందు అంటుకట్టబడి ఉందాం. జీవితంలో మరింతగా ఫలించుదాం. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని మరింతగా ఫలభరితంగా ఫలింపజేసుకును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీ మందిరావరణముల పట్లను, మీ యొక్క ప్రేమలో నిలిచి ఉండడం పట్లను శ్రద్ధ గలవారే ఏకరీతిగా ఉన్న దేవుడు మా మధ్య సంచరించుచున్నాడని, సజీవుల దేవుణ్ణి మేము కలిగి ఉన్నామని, నిరంతరము నన్ను కనుపాప వలె కాపాడుతూ సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనినప్పటికీ నా దేవుడు నన్ను ఆకలి కొననీయక నన్ను సమృద్ధితో నింపుతున్నాడని విశ్వసిస్తూ ప్రభువా నీ మీద ఆధారపడి జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి.
వాక్యము చదువుట ఎందును, ప్రభువా ధ్యానించుట ఎందును, ప్రార్థించుట ఎందును విసుకక విశ్వాసములో అంచెలంచెలుగా ఎదుగుతూ నిజమైన ద్రాక్షవల్లి మీలో అంటుకట్టబడి జీవించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. శారీరక జీవితంలో, భౌతిక జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ఆత్మీయ జీవితంలో బలము గలవారై అనుదినము అనుదినము మీ పోలిక చొప్పున మార్చబడుటకు సహాయం చేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ మాట ద్వారా మాతో మాట్లాడేందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపలో నీ కాపుదలలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సంరక్షించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసురాజు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day everyone.